నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, నగరిలో మంత్రి రోజాకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీకి చెందిన ముఖ్య నేతలు గుడ్ బై చెప్పారు. నగర నియోజకవర్గంలోని 5 మండలాల వైసీపీ ఇన్ఛార్జీలు పార్టీకి రాజీనామా చేశారు. శ్రీశైలం దేవస్థానం మాజీ చైర్మన్ రెడ్డివారి చక్రపాణిరెడ్డి, వడమాలపేట జడ్పీటీసీ సభ్యుడు మురళీధర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు రెడ్డివారి భాస్కర్ రెడ్డి, లక్ష్మీపతిరాజు, 6 సర్పంచులు, డీసీసీబీ మాజీ డైరెక్టర్లు వైసీపీకి రాజీనామా చేశారు. గత ఎన్నికలకు ముందు నుంచే వీరంతా రోజా తీరుపైన తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మంత్రి రోజా తమను పట్టించుకోలేదని, తమకు పార్టీలో సముచిత స్థానం కల్పించలేదని నేతలు అసంతృప్తితో ఉన్నారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చాక రోజా తమను మరింత దూరం పెట్టారని తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. ఇదే విషయాన్ని ఎన్నోసార్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా స్పందన లేకపోవడంతో 5 మండలాలకు చెందిన నేతలు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఎన్నికలకు మరో వారం రోజులే సమయం ఉన్న వేళ నగరి నేతల రాజీనామాలు రోజా శిబిరంలో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రోజా వ్యవహార శైలి నచ్చక సొంత పార్టీ నేతలంతా TDP లోకి వెళ్తుండటంతో నగర్లో వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది ఫ్యాన్ పార్టీకి రామ్ రామ్ చెప్పేశారు. తాజాగా 5 మండలాలకు చెందిన నేతలు రాజీనామాలతో రోజా ఓటమి ఖాయంగా కనిపిస్తుంది. రోజా నగరి నుంచి వరుసగా 2 సార్లు గెలిచారు. ఓసారి 1000 లోపు, మరోసారి 2000 లోపు ఓట్ల తేడాతోనే గెలిచారు. పార్టీ నేతలందరూ కలిసికట్టుగా పనిచేయడంతోనే ఈ విజయం సాధ్యమైంది. అయితే రెండోసారి గెలిచిన తర్వాత ఆమెతో పార్టీ నేతలకు వివాదాలు ప్రారంభమయ్యాయి. వైసీపీకి చెందిన ముఖ్యమైన ద్వితీయ శ్రేణి నేతలందరూ ఆమెను వ్యతిరేకిస్తున్నారు. ఏ కార్యక్రమంలోనూ రోజాతో కలిసి పనిచేయడం లేదు. ఎన్నికల సమయంలో ఈ అసంతృప్తి నేతలందరినీ సీఎం జగన్ తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకుని మాట్లాడారు. అన్నీ సర్దుబాటు చేస్తాం, రోజాను మరోసారి గెలిపించాలని చెప్పి పంపించారు. అయితే ఎన్నికల ప్రచారంలో రోజా కలుపుకుని వెళ్లే ప్రయత్నం చేయకపోవడంతో వారంతా రిజైన్ చేశారు. వీరి రాజీనామాలతో రోజా గెలుపు క్లిష్టంగా మారుతుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. రోజాకు టికెట్ ఇస్తే ఓడిపోతారని నగర నియోజకవర్గ వైసీపీ నేతలు ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. అభ్యర్థిని మార్చాలని పదే పదే అధిష్టానం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. అయినా జగన్ పట్టించుకోకపోవడంతో స్థానిక వైసీపీ నేతలు తమ దారి తాము చూసుకున్నారు. రోజాకు సీటు కేటాయించడాన్ని నిరసిస్తూ వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. సైకిల్ ఎక్కేందుకు సిద్ధమయ్యారు. పార్టీ కోసం పనిచేసిన వారిని రోజా పట్టించుకోకపోగా కార్యకర్తలను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేశారని వారంతా ఆరోపిస్తున్నారు. నియోజకవర్గంలో మంత్రి రోజా సోదరుల పెత్తనం ఎక్కువైందని, స్థానిక ప్రజలు, వైసీపీ నేతలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారంతా చెప్తున్న మాట.
ఎమ్మెల్యేగా, మంత్రిగా అవినీతి అక్రమాలకు రోజా కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారని మండిపడుతున్నారు. నగర నియోజకవర్గంలో రోజా విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏపీఐసిసి భూముల్లో రోజా అవినీతికి పాల్పడ్డారని సమగ్ర విచారణ జరిపించాలనే డిమాండ్లు వచ్చాయి. వడమాలపేట టోల్గేట్ వద్ద స్థలాలను రోజా కబ్జా చేసినట్టు స్థానిక నేతలు చెప్తున్నారు. నగరిలో సీఎం రిలీఫ్ ఫండ్లోనూ రోజా కమిషన్లు దండుకున్నారని, రోజా అవినీతిని ప్రశ్నించినందుకే తమపై కక్షగట్టారని అసంతృప్తి నేతలు చెప్పుకొచ్చారు. రాజీనామా చేసిన నేతలంతా నగరిలో రోజాని ఓడించటమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. రోజాని ఓడించేందుకు ప్రజలు కూడా సిద్ధంగా ఉండాలని వారంతా పిలుపునిస్తున్నారు. మొత్తంగా ఎన్నికల సమయంలో ఒక్కసారిగా ఇంతమంది నేతలు పార్టీని వీడటం రోజాకు ఎదురుదెబ్బే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నగరిలో TDP అభ్యర్థి భానుప్రకాష్ గెలుపు నల్లేరుపై నడకేనన్న టాక్ అయితే వినిపిస్తుంది. సర్వేలన్నీ రోజాకు ఓటమి తప్పదని కుండబద్దలు కొట్టేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.